ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకుల హృదయాలను కొల్లగొట్టేశారు niranjan బిఎస్ గారు. అయితే నిన్న ఫ్రెండ్షిప్ డే సందర్భంగా తనకి సంబంధించిన అనేక పిక్స్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఫ్రెండ్షిప్ డే సందర్భంగా తన ఫ్రెండ్స్ అందరితో ఉన్నటువంటి ఫొటోస్ అన్నీ, వీడియోస్ అన్నిటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు niranjan గారు. అయితే అయితే అందులోనే అమూల్య గౌడ గారు కూడా ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అంటూ, చాలా చక్కగా ఉంటారంటూ కామెడీ సీరియల్ ద్వారా వాళ్ళిద్దరూ ఆ సీరియల్లో హిట్ పెయిర్గా నిలబడ్డారు. ఆ తర్వాత కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుందన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు కూడా ఎక్కడికైనా వెకేషన్స్కి వెళ్ళినా ఫ్రెండ్స్ గ్రూప్లో వీళ్ళిద్దరూ కూడా ఉంటూ ఉంటారు. ఆ ఫొటోస్, వీడియోస్ మనం కూడా చాలాసార్లు చూస్తూనే వచ్చాం. అంతేకాకుండా అప్పుడప్పుడు వీళ్ళిద్దరు లైవ్ పెడుతూ ప్రేక్షకులకైతే కామెడీ పేరుతో వాళ్ళని ఆనందపరుస్తూ ఉంటారు వీళ్ళిద్దరు లైవ్లోకి వస్తూ కూడా. రీసెంట్గా లైవ్ వీడియో కూడా మనం చూస్తూనే వచ్చాం. సో niranjan గారు ఫ్రెండ్షిప్ డే సందర్భంగా పెట్టిన ఫొటోస్ సంబంధించిన ఫొటోస్ అన్నీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.